హాయ్ అండి, వీడేంటి డ్రిల్ మిషన్ పట్టుకుని మెకానిక్ అవతారం ఎత్తాడు అనుకుంటున్నారా? ఏం జరిగిందో చెప్తా చూడండి. మొన్న వీడియోలో మా ఫ్రెండ్ కొత్త ఇల్లు కొన్నాడని చెప్పాను కదా, ఆ ఇల్లే ఇది. అమెరికాలో ఇల్లు కొన్నామంటే ఫ్రిడ్జ్, ఓవెన్ లాంటి ఎలక్ట్రిక్ ఐటమ్స్ మొత్తం వాళ్ళే ఇస్తారు. యాక్చువల్ గా వాళ్ళు యూజ్ చేసే బల్బుల నుంచి వచ్చే లైటింగ్ కొంచెం ఆరెంజ్ కలర్ లో ఉండిద్ది. ఈ వీడియోలో కనపడుతున్న లాగా అమెరికన్స్ ఈ లైట్స్ నే వాడతారు, కళ్ళు కూడా పెద్దగా ఎఫెక్ట్ అవ్వవు. కానీ మనం యూజ్ చేసే బల్బుల నుంచి వచ్చే లైటింగ్ మాత్రం వైట్ కలర్ లో ఉంటది. మన వాళ్ళు ఎక్కువగా ఈ లైటింగ్ అలవాటు పడిపోయి ఆరెంజ్ కలర్ లైటింగ్ ఉంటే ఏదో నెగిటివ్ ఎనర్జీ లాగా ఫీల్ అవుతారు. మా ఫ్రెండ్ కూడా సేమ్ ఆరెంజ్ కలర్ బల్బులు తీసేసి వైట్ కలర్ బల్బులు పెట్టుకుందాం అని చెప్పి ఫిక్స్ అయిపోయాడు. బల్బులు అయితే ఆర్డర్ పెట్టుకున్నాడు, వచ్చేసి. ఇవి మార్చడానికి ఎలక్ట్రీషియన్ తో మాట్లాడితే ఆస్తులు అడిగాడంట. అమెరికాలో అంతే, లేబర్ చార్జెస్ బాగా ఎక్కువ. మనం మెటీరియల్ కొనిన దానికంటే దాన్ని బిగించడానికి డబుల్ త్రిబుల్ తీసుకుంటారు. మా ఫ్రెండ్ నాతో ఈ మాట చెప్పగానే, మామ నాకు ఎలక్ట్రికల్ వర్క్ మీద టచ్ ఉంది, ఒకటి రెండు బల్బులు మార్చి చూద్దామని చెప్పా. అందుకని డ్రిల్లింగ్ మిషన్ పట్టుకుని రంగంలోకి దిగా. మనకి ఏదైనా ఒక తెలియని పని చేయాలంటే కొంచెం భయం బిడియం ఉంటది. ఏదైతే అదైందని చెప్పి ధైర్యం చేసి స్టార్ట్ చేసామంటే ఎలాగైనా ఫినిష్ చేస్తాం. ముందైతే రెండు బల్బులు మార్చాను, సక్సెస్ అయింది. ఈ బల్బులు మార్చే క్రమంలో కొన్ని సర్కస్ విన్యాసాలు కూడా చేయాల్సి వచ్చింది. మొత్తం 40 ల్యాంప్స్ మార్చే లోపల నా పని అయిపోయింది. ఇంతే సంగతులు, చిత్తగించవాలను.